అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న chennakesavulu pagidipalli YouTube channel. నేను నిన్న మన కమ్యూనిటీ పోస్ట్లో ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. అది ఏంటయ్యా అంటే, కొంచెం కాస్త ఇటువంటి చిన్న చిన్న ఛానల్స్కి మీ యొక్క సపోర్ట్ అనేది ఇస్తే, మీ యొక్క ఆదరణ అనేది కొంచెం ఆర్థిక సహాయ రూపాయన చేస్తే ఇంకొంచెం మంచి పనులు చేయడానికి అయితే ఆస్కారం ఉంటుందని చెప్పేసి నేను ఒక వీడియో అంటే ఒక పోస్ట్ అయితే క్రియేట్ చేసి పెట్టాను. దానికి చాలా తక్కువ మంది, అంటే తక్కువ మంది అంటే కేవలం ఇద్దరే ఇద్దరు మాత్రమే రెస్పాండ్ అయ్యారనమాట. ఇక మిగిలిన వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. దాదాపు మనకి ఇరవై ఎనిమిది వేల పైచిలుకు, దాదాపు ఇరవై తొమ్మిది వేలకి దగ్గర దగ్గర ఉన్నాము మన సబ్స్క్రైబర్స్. దాంట్లో మనకి రెస్పాండ్ అయిన వాళ్ళు మాత్రం కేవలం ఇద్దరంటే ఇద్దరే అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇటు ఈ విధంగా ఉంటే ఇట్లా చిన్న ఛానల్స్ గ్రోత్ అవ్వలేవు. సరే, దానికంటే ముందు సరే వదిలేసేయండి. కాస్త మీకు గనక ఏమైనా సపోర్ట్ చేయాలి, పలానా చెన్నకేశవులు పగిడిపల్లి జెన్యున్గా పోరాటం చేస్తున్నాడు, ఒక చిన్న కంటెంట్ తీసుకొని ఇంత సక్సెస్ అంటే సక్సెస్ అంటే ఇది ఇది సక్సెస్ అని నేను అన్నాండి, ఇంతవరకు తీసుకురాగలిగాడు ఇన్ని రోజుల్లో అని మీరు ఎవరన్నా భావించగలిగితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. యాక్చువల్గా ఈ బ్యాక్గ్రౌండ్ చూసి మీరేం కంగారు పడద్దు, ఇది మన స్టూడియో కూడా కాదు. యాక్చువల్గా నేనైతే మా ఊర్లో నేను ఎన్ని సంవత్సరాలు పనిచేసిన దానికి ప్రతిఫలంగా సొంత ఇల్లు అయితే కట్టుకోబోతున్నాను. అది గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చింది. గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన దాంట్లో కాస్త నేనైతే ఇల్లు కట్టుకోబోతున్నాను. అది ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి ప్రవే తెలంగాణలో వచ్చాయి. వాటిలో భాగంగానే నేను ఇల్లు అయితే కట్టుకుంటున్నాను. దాని సెటప్ ఈ బ్యాక్గ్రౌండ్ అంతే తప్ప వేరేది ఏం లేదండి. ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, ఇంకా అది పూర్తయిన తర్వాత కంప్లీట్గా మీకు న్యూ హౌస్ అనేది చూపిస్తాను. అప్పుడు తర్వాత దాని గురించి మాట్లాడదాం. ఇక ఇవాళ విషయానికి వస్తే చాలామంది సెవెన్ డేస్ యాప్స్ గురించి చెప్పండి చెప్పండి అంటున్నారు. సెవెన్ డేస్ యాప్స్తో పాటుగా నేను కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ గురించి. బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ గురించి అప్లోడ్ చేసిన వీడియోలో చాలామంది ఫోన్ చేసి సొల్యూషన్ చెప్పండి సొల్యూషన్ చెప్పండి అంటున్నారు. యాక్చువల్గా దానికి సొల్యూషన్ చెప్పడానికి వేరే ఆస్కారం అనేది ఏమీ లేకుండా పోయింది వాస్తవంగా. ఒకవేళ సొల్యూషన్ చెప్పే విధి విధానం కనుక అక్కడ అవైలబిలిటీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను. దానికి ఏ విధంగా పోరాటం చేస్తే అంటే దాన్ని నిజంగా పోరాడాలి. యాక్చువల్గా దానికి పోరాడాలి. పోరాటం అంటే పెద్ద ఇదేం లేదండి. ఎందుకంటే చాలామందికి బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ అవుతుంది. ఇప్పుడు నేను బెట్టింగ్ ఆడుతున్నానండి. ఇప్పుడు నేను బెట్టింగ్ యాప్ నుంచి నాకు పదివేలు వచ్చింది. ఆ పదివేల రూపాయలు నేను ఎవడికో నా ఫ్రెండ్కి కొట్టా, వాడికి సంబంధం లేదు బెట్టింగ్ యాప్తో. నేను కొట్టిన ఆ పదివేలు వాడి అకౌంట్లో కూడా ఫ్రీజ్ అవుతున్నాయి. ఫ్రీజ్ అవ్వటం అంటే ఆ పదివేలతో కాదు, కొంతమందికి అయితే టోటల్ అకౌంట్స్ బ్లాక్ చేస్తున్నారు. చాలా చాలా చిన్న చిన్న అమౌంట్లు కూడా, ఇప్పుడు ఐదు వేలు పదివేలు కూడా కాదు, కేవలం నూట ముప్పై రూపాయలు నూట యాభై రూపాయలకు కూడా ఈ అకౌంట్స్ ఫ్రీజ్ చేస్తున్నారు. వాళ్ళ అకౌంట్లో ఎంత ఉన్నా సరే.
ఎంత ఉన్నా కానీ ఆ అమౌంట్ డిడక్ట్ చేసుకోండి. ఒకవేళ తప్పు జరిగింది నిజం అనుకోండి, దాని మీద ఒక ప్రొసీడింగ్స్ జనరేట్ చేసి దాని ప్రకారం ఒక సొల్యూషన్ ఇచ్చేస్తే అందరికీ బాగుంటుంది. అలా కాకుండా ఎవడైతే అసలు విక్టిమ్ని వదిలేస్తున్నారు, వాడు ఎవడైతే అసలు విక్టిమో వాడి సర్కిల్లో పడేసి వదిలేసాడో ఆ వాడిని వదిలేసేసి వాడి కింద ఉన్న వాళ్ళని layer three, layer four, layer five, layer six, layer seven అని చెప్పేసి వాళ్ళ అకౌంట్స్లో అమౌంట్స్ని ఫ్రీజ్ చేయటం వల్ల ఒక్కడి వల్ల మిగిలిన వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మన మన చట్టాలు కూడా చెప్పేది ఏంటండి, నిజంగా తప్పు చేసిన వాడు వంద మంది తప్పించుకున్నా పర్లేదులే, కానీ ఒక్క ఒక్కడికి కూడా అంటే తప్పు చేయని వాడు శిక్ష పడకూడదనే కదా. కానీ ఇక్కడ క్వైట్ ఆపోజిట్గా నడుస్తుంది, చాలా దారుణంగా నడుస్తుంది ఆ బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ విషయంలో. దాని గురించి కంప్లీట్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను, చేస్తాను, చేశాను కూడా, చాలాసార్లు చేశాను. బట్ ఇంకొంచెం ఇన్ఫర్మేషన్తో ఆ వీడియో చేస్తాను. దానికోసమే కొన్ని కసరత్తులు అయితే చేస్తున్నాను, దానికి కాస్త టైం పడుతుంది. ఖచ్చితంగా ఇంకొంచెం బెటర్గా వీడియోస్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు సెవెన్ డేస్ యాప్స్ గురించి చూసుకుందాం. సెవెన్ డేస్ యాప్స్లో నాకు చాలామంది ఇప్పుడు నాకు ఫోన్ చేస్తుంటారు. నాకు ఫోన్ చేసి మూడు వేల ఐదు వందలు లోన్ తీసుకున్నామంటారు. నేను ఎందుకు మూడు వేల ఐదు వందలు లోన్ తీసుకున్నారని నేను క్వశ్చన్ చేయను. మీరు ఇప్పుడు మూడు వేల ఐదు వందలు లోన్ తీసుకొని ఎగ్జాక్ట్గా మూడు వేల ఐదు వందలు ఉంటే పర్లేదు, వాడు మూడు వేల ఐదు వందలు అని చెప్తాడు. అక్కడ తీరా యాప్లో చూస్తే మాత్రం ముప్పై వేలు, నలభై వేలు, కొంతమంది మూడు లక్షలు కూడా ఉన్నారనమాట. ఇంకా కొంతమంది ఫోన్ చేస్తున్నారు, ఫోన్ చేసి డీటెయిల్స్ పెట్టమంటారు. డీటెయిల్స్ పెట్టమంటే అదేదో భూత పురాణమైనట్టు ఎట్లా ఉంటుందంటే పెట్టి డిలీట్ చేస్తుంటారు. ఇంకో చూడండి, నేను అబద్ధం చెప్తున్నాను కదండి, ఇంకో చూడండి, ఇది మీకు స్క్రీన్ షాట్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇట్లా డీటెయిల్స్ పెట్టి డిలీట్ చేయాల్సిన అవసరం ఏంటి? వీటితో నేను ఏం చేసుకుంటాను? నా దగ్గర డీటెయిల్స్ కావాల్సి కొన్ని వేల మంది ఉన్నాయండి, కొన్ని వేల మంది డీటెయిల్స్ ఉన్నాయి, వేలు కాదండి చాలామంది. ఎందుకంటే మేము దాదాపు మేము పర్సనల్గా తీసుకుని టేక్అవుట్ చేసి చేసినయే దాదాపు ఇరవై తొమ్మిది వేలు దగ్గర దగ్గర పడ్డాయి కేసులు. అటువంటిది ఆఫ్టర్ ఆల్ చిన్న చిన్న వాటి గురించి ఎక్కువ అయితే ఆలోచించం కదా. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ బిలీవ్ చేసి ఇప్పుడు ఫలానా చెన్నకేశవుల దగ్గరికి వెళ్తే మనం ఈ ప్రాబ్లం సార్ట్ అవుట్ అవుతుంది అనుకుంటేనే మాతో కలిసి నడవండి. అంతేకాని ఏదో జస్ట్ ట్రై చేద్దామని చెప్పేసి ఫోన్లు చేసి అవతల వాడి టైం వేస్ట్ అనేది చేయకండి. ఈ టైం వేస్ట్ పనులు చాలా ఎక్కువ వస్తున్నాయి. ఎంత ఎక్కువ వస్తున్నాయి అంటే కుదురు సదురు ఉండట్లేదు అనమాట మన మేధావులకి. ఒకడు ఖచ్చితంగా ఇప్పుడు బాబు వాడు ఫోన్ చేశాడు అనుకోండి, నేను డబ్బులు కట్టానన్నా అయినా నాకు కాల్స్ వస్తున్నాయి అంటాడు. బాబు నువ్వు వాట్సాప్ అకౌంట్ డిలీట్ చేయి, ప్రాబ్లం ఏమి ఉండదని చెప్తే ఆ ప్రాబ్లం ఏమి ఉండదు అన్న అంటాడు. ఏముండదు బాబు అంట. మళ్ళీ ఖచ్చితంగా ప్రాబ్లం ఏమి ఉండదు కదా అన్నట్టు. బాబు నువ్వు వాట్సాప్ అకౌంట్ డిలీట్ చేయి, తెలిసిన నెంబర్ అయితే ఎత్తు, తెలియని నెంబర్ అయితే ఎత్తబాకంట. మళ్ళీ అన్న ప్రాబ్లం ఏముండదు అన్న మళ్ళీ అంటాడు.
ఆ ఒక్క వర్డే అడిగిందే అడిగి అడిగిందే అడిగి ప్రాణం తీస్తుంటారు అనమాట. కొంతమంది మేధావులు, అందరి గురించి అనట్లేదండి, కొంతమంది మేధావులు. ఇప్పుడు యాక్చువల్గా నేను ఎక్కడో ఉన్నాను, చిన్న పల్లెటూరులో ఉన్నాను, అయినా నేను ఎందుకు ఈ కంటెంట్ చేస్తున్నాను అంటే ఎంత టార్చర్ చూపిస్తున్నారంటే కొంతమంది, అసలు నా భూతో నా భవిష్యత్తు అనమాట, అంత టార్చర్ చూపిస్తున్నారు. అడిగిందే అడిగి, చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పాలంటే ఏం చెప్తాము? చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి ఎందాకని చెప్తాము? మీకు కొన్ని లోన్ యాప్స్ గురించి చెప్తా. మనకి స్మార్ట్ రూపాయి అనే అప్లికేషన్ ఉంది. దానికి హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ మనం జనరేట్ చేసాము, దానికి కావాల్సిన స్క్రిప్ట్ అంతా రెడీ చేసాము, దాన్ని క్లోజ్ చేస్తున్నాం. ఇంకోటి ఫోన్ చేస్తారు, నిజాలు మాట్లాడరు. ఒక దాంట్లో తీసుకున్నామండి అంటాడు, ఆడు చూస్తే పదింట్లోకి వెలుగుతాడు. ఇంకొక నిన్న ఒక మేధావి ఫోన్ చేశాడు. ఆ మేధావి పేరు ఎందుకులే కానీ మన పేర్లు చెప్పే టైప్ కాదు మనము. మేధావి ఫోన్ చేశాడు, సరే ఫోన్ చేశాడు, మనం రెస్పాండ్ అవుతాం. ఫోన్ చేసి దీంట్లో ఒక మూడు వేలు, దీన్ని కట్టడానికి ఇంకొక యాప్లో రెండు వేలు, ఇంకొక యాప్లో రెండు వేలు, అట్లా మొత్తం కలిపితే పద్దెనిమిది వేలు ఉంది. పద్దెనిమిది వేలకి ఇరవై రెండు అప్లికేషన్లు వేసుకొని వచ్చాడండి. నేను ఏం చేయగలను? నేను ఏం చెప్పి వాడికి నేను ఏ విధంగా ప్రాబ్లం సార్ట్అవుట్ చేయాలి? అన్నీ చిన్న చిన్న అమౌంట్లు, ఒక్క రూపాయి బిళ్ళ సంపాదన లేదు వాడికి. రూపాయి బిళ్ళ సంపాదన ఉంటే వాడు కట్టేసుకున్నాడే. ఆ సంపాదన లేదులే కానీ ప్రతి దాంట్లో గెలికి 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 అవతల పడేసాడు. ముఖ్యంగా ఆడపిల్లలు. ఈ ఆడపిల్లలు మగపిల్లల కంటే వరస్ట్గా తయారవుతున్నారు. మళ్ళీ ఎలాంటి కోపాలు వస్తాయేమో చాలామందికి. ఇక్కడ ఉన్నది మాట వాస్తవం అండి. చాలామంది లోన్స్ తీసుకుంటున్నారు, తీసుకున్నది యూటిలైజ్ చేస్తే పర్లేదు. ఎవడో ఫోన్ చేశాడంటే వాడి డబ్బులు కొట్టేశారంట అంట. ఎందుకు కడుతున్నారు? అసలు కస్టమర్ కేర్ సర్వీస్ అనేది ఉండదురా బాబు, ఈ సెవెన్ డేస్ యాప్స్లో కస్టమర్ కేర్ సర్వీస్ అనేది ఉండదు అని చెప్తున్నాం. అయినా కానీ మేము కస్టమర్ కేర్కి కాల్ చేస్తాం, ఆ డబ్బులు పంపించమన్నాడు, ఎంత వచ్చింది అంత పంపించమన్నాడు, వాడు ఒక యూపీఐడి పంపించాడు, దానికి పంపించేశాము అని సోది చెప్తున్నారు. ఇట్లాగ చాలాసార్లు చెప్పారు. ఇది ఎలా అంటే మనం ఏదైతే డిస్కషన్ చేస్తున్నామో ఆ డిస్కషన్ చేసిన దాన్నే మళ్ళీ రిపీటెడ్గా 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 చేయాల్సి వస్తుంది. దానివల్ల కొంచెం ప్రాబ్లమ్స్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అనమాట. ఇది మేజర్గా. దయచేసి ఆల్రెడీ ఎనిమిది ఇరవై అవుతుంది, కాల్ స్టార్ట్ కాల్ స్టార్ట్ కనీసం నేను మళ్ళీ నేను కనీసం వంద కాల్స్ లిఫ్ట్ చేస్తే వందలో ఎనభై, వంద కాల్స్ లిఫ్ట్ చేస్తే వందలో ఎనభై కేవలం రెండు వేలు మూడు వేలు. అతి తెలివితేటలు, ఈ చదువుకున్న తెలివితేటలు అతి తెలివితేటలుగా మారి ఒక్కొక్కడు విచిత్రంగా బిహేవ్ చేస్తున్నారు. ఇప్పుడు నా దగ్గరకు సొల్యూషన్ కోసం వచ్చాడు, మీరు చెప్పింది నేను చేస్తాను, చెయ్య అవ్వకపోతే ఏంటంటాడు. నువ్వు నన్ను అడిగి లోన్ తీసుకున్నావా అని చెప్పి నేను తిట్టాల్సి వస్తుంది, అగ్రెసివ్ అవ్వాల్సి వస్తుంది. జెన్యూన్గా నేను ఇన్ని సంవత్సరాల నుంచి, దాదాపు నాలుగు సంవత్సరాల దగ్గర దగ్గర పడుతుంది, నాలుగు సంవత్సరాల నుంచి కేవలం ఒకటే నెంబర్, ఒకే మొబైల్ నెంబర్, ఒకటే ఛానల్. ఏంటి ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ రింగ్ అవ్వాలి. అంత సపోర్ట్ ఇచ్చుకుంటూ ధైర్యంగా నిలబడి, ఏ ఎన్నో బెదిరింపులకి బెదిరిపోవాలా బొంగు ఏం కాల, ఎప్పుడు దేని గురించి దడవలే మేము. దడవకోకుండా పని చేసుకుంటూ కొన్ని వేల మందిని బయటపడేసాం, కొన్ని వేల మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచాం. అటువంటి వాళ్ళ మీద కూడా ఏదో ఒక బురద చల్లాలని చెప్పేసి ప్రయత్నాలు అవసరం అండి ఇది. దయచేసి పూర్తిగా నమ్మే ఉద్దేశం ఉంటేనే రండి, వాడి ఛానల్ చూడండి, వాడు ఎప్పటి నుంచి చేస్తున్నాడు, వాడు మొబైల్ నెంబర్స్ అని మారుస్తున్నాడా లేదా ఒకటి బస్సాలు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఓకే మనవాడు ఇంకా జెన్యున్గా ఉన్నాడు, అప్పుడు మూవ్ ఆన్ అవ్వండి, అంతే. దాంట్లో అసలు ఎటువంటి ఇది కంటెంట్ అనేది ఏమీ లేదనమాట. దయచేసి అర్థం చేసుకోండి. పర్సన్కి ఒక క్యాపబిలిటీ ఉంటుంది. కొంతమంది లక్షల లక్షలు పోగొట్టి పొలాల మూదెంగారు, ఆ రేంజ్ వాళ్ళు ఉన్నారు. అట్ the same time పదివేలు ఇరవై వేలకి కూడా ఉన్నారు. ఏంటి ఈ ఈ పిల్లగాడి పొజిషన్ ఆడికి వచ్చింది, నలభై యాభై వేలకు వచ్చేసరికి ఆ పిల్లగాడి స్విచ్ ఆఫ్ అయిపోయాడు. ఇక్కడ డబ్బులు కట్టే సిచ్యువేషన్ లేదు, వాడి హెరాస్మెంట్ యథారాజా తథా ప్రజ. ఏంటి ఇప్పుడు డీటెయిల్స్ పెడితే కానీ అసలు నిజమా కాదనేది కూడా అప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే చాలామంది అబద్ధాలు ఎక్కువ చెప్తున్నారు. ఏంటి నేను తిడతానా కొడతానా లేకపోతే పీక బిస్కు చూస్తాను పెడతానా, ఏముంది మీరెవరో నేనెవరో, నాకు అవకాశం ఉంటే బాబు ఇలా చేసుకుని చెప్తా, అవకాశం లేకపోతే అది కూడా చెప్పలేను, అంతే కదా. దీనికి ఏదో అయిపోద్ది ఏదో చేసేస్తారనుకోవడం చాలా రాంగ్. దయచేసి అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.